నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయానికి లేజర్ దీపాల వెలుగులు, లేజర్ షో ట్రైలర్ వర్షన్ ప్రదర్శించిన అధికారులు, హాజరైన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, ఇతర అధికారులు. రేణిగుంట సంతను సందర్శించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సంతకు మౌలిక సౌకర్యాలు కల్పిస్తానని హామీ. srikalahasthi ఆలయంలో వాహన మండపం ప్రారంభం, ప్రత్యేక పూజల అనంతరం ప్రారంభించిన ఆలయ అధికారులు. సోమవారం సందర్భంగా srikalahasthi ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati జిల్లా సూళ్లూరుపేటలో మూడవ రోజు కోలాహలంగా ఫ్లెమింగో ఫెస్టివల్, అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల దృష్ట్యా శ్రీకాళహస్తీశ్వర ఆలయం గోపురాలకు లేజర్ దీపాలతో కొత్త వెలుగులు తీసుకువస్తున్నారు. ఈ నేపథ్యంలో నేడు లేజర్ షో ట్రైలర్ వర్షన్ నేడు గాలి గోపురంపై ప్రదర్శించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల దృష్ట్యా శ్రీకాళహస్తీశ్వర ఆలయ గోపురాలకు లేజర్ దీపాలతో కొత్త వెలుగులు తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో నేడు లేజర్ షో ట్రైలర్ వర్షన్ నేడు గాలి గోపురంపై ప్రదర్శించారు. ఈ లేజర్ షో శివ పార్వతులు కొలువుదీరి ఉండటం, శివ పార్వతులకు దీపాలు హారతులిచ్చే విధంగా వివిధ రంగుల్లో దీప కాంతులతో రాజగోపురం మరింత శోభాయమానంగా దర్శనమిచ్చింది. కైలాసగిరిలపై కొలువుదీరిన శివ పార్వతుల విగ్రహాలకు లేజర్ దీపకాంతులు అమర్చే శోభాయమానంగా రాజగోపురం laser show trial version MLA Bojjala Sudhir Reddy వీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఆలయ అధికారులు కార్యాచరణ చేపడుతున్నారని, గత మహాశివరాత్రికి లేజర్ లైట్లు, విద్యుత్ దీపాలు కాంట్రాక్ట్ ఇవ్వడంతో లక్షల రూపాయలు నష్టపోయామని తెలిపారు. ఈసారి మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల బడ్జెట్లో లేజర్ షోలు, శివరాత్రికి కావలసిన విద్యుత్ అలంకారాలు, అవసరమయ్యే విద్యుత్ దీపాలను దేవస్థానమే స్వయంగా కొనుగోలు చేసి శాశ్వత విద్యుత్ దీపాలు ఆలయంలో ఉండే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. మహాశివరాత్రికి అత్యంత వైభవంగా నిర్వహించడానికి కార్యాచరణ చేపట్టే విధంగా 22వ తేదీ జిల్లా కలెక్టర్ మరియు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి కార్యాచరణ చేపడతామన్నారు.
ఎంతో పేరు పొందిన రేణిగుంట సంతను srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సందర్శించారు. సంతకున్న ప్రాముఖ్యత దృష్ట్యా మౌలిక వసతులు ఏర్పాటు చేయడంతో పాటు షాపులను నిర్మిస్తామని వ్యాపారులకు హామీ ఇచ్చారు. tirupati జిల్లాలోని రేణిగుంట సంతకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. జిల్లాలోని అతి పురాతన సంతగా పేరు పొందిన రేణిగుంట సంతకు స్థానికులే కాకుండా వివిధ ప్రాంతాల వారు కూడా వచ్చి కొనుగోలు చేస్తుంటారు. కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు, నిత్యావసర వస్తువులు, చేపలు తదితర అనేక రకాల ఉత్పత్తులు ఇక్కడ విక్రయిస్తూ ఉంటారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అలాగే సరిహద్దు జిల్లాల నుంచి భారీ ఎత్తున రేణిగుంట వారపు సంతకు ప్రజలు రావడంతో అమ్మకందారులకు మౌలిక వసతులు లేక ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అయితే ఎట్టకేలకు ఈ సమస్యపైన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి దృష్టి సారించారు. ఈ మేరకు ఆయన ఈరోజు సంతను సందర్శించారు. స్థానిక వ్యాపారులతో, ప్రజలతో మాట్లాడారు. సంతకు మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. సంతను సందర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ రేణిగుంట వారపు సంతను మరియు బస్టాండ్ పరిసర ప్రాంతాలలో డ్రైనేజీ సిస్టమ్ను, అదేవిధంగా రోడ్ల మరమ్మతులపై ప్రక్రియపై అధికారులతో కలిసి వీటిపై ఎంత మొత్తంలో అంచనా అనేది అధికారులతో మాట్లాడుతున్నామన్నారు. ప్రజలకు మరియు ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందికరంగా లేకుండా వర్షం వస్తే నీటి చేరడంపై ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. నీటిపై పూర్తిగా అధికారులతో చర్చించి సాధ్యమైనంత త్వరలోనే మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Renigunta tahsildar Suresh Babu, EO Mani, MPDO Vishnu, Chiranjeevi, electrical AE Punyakoti, సచివాలయం సిబ్బంది, రేణిగుంట తెలుగుదేశం నాయకులు, మండల ప్రెసిడెంట్ ముని చంద్రారెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, రేణిగుంట పట్టణ అధ్యక్షులు మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
రేణిగుంటలో రావడం జరిగింది. ఎల్లుండి అనగా 22వ తేదీ మార్నింగ్ లేదా ఆఫ్టర్నూన్ టైం ఫిక్స్ చేసుకొని నేను కలెక్టర్ గారు వచ్చి మరి మార్కెట్ ఏరియా కూడా కొబ్బరికాయ కొడతాం. అదంతా కూడా బ్రహ్మాండంగా డెవలప్ కాబోతుంది. దాని ముందు రోడ్డు కావచ్చు, దాని లోపల సిమెంట్ రోడ్డు కావచ్చు, పైన షెడ్స్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా డెవలప్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా 1-1.5 month time bound పెట్టాం. అట్నే కొద్దిగా మున్సిపాలిటీ ఇష్యూస్ ఉన్నాయి, అది కూడా ఎస్టిమేట్ రెడీ చేయమని చెప్పాను. అట్నే ఈరోజు బస్ స్టాప్ కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు అటు సైడ్ షాపులు లేవు. వైసీపీ టైంలో షాపులు చేసేసి అది కూడా బండ్లు పోనీయకుండా కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అవసరమైతే మొత్తం ఈ బస్ స్టాండ్ కూడా మొత్తం ఇదంతా కూడా తీసేసి ఇదంతా ఓపెన్ పెట్టేసి దీన్ని బస్ స్టాప్ కూడా మార్చి దాని పక్కన ఓపెన్ స్పేస్ దాన్ని టాయిలెట్ చేస్తే ఎలా ఉంటుందని ప్రపోజల్ డిస్కషన్ చేస్తున్నాం. దాని ప్రకారం కూడా ముందుకు పోతాం. అట్లనే ఈ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, షాప్స్ అందరూ కూడా దయచేసి ఎవరైతే ముందు ముందుకు పెట్టారో అవన్నీ కూడా ఇమీడియట్గా మీరు మీరు తీసి వెనక పెట్టుకోండి. ఎందుకంటే రేపు పొద్దున మనం వచ్చి కొట్టిన తర్వాత కొడితే అది కరెక్ట్ ఉండదు. కాబట్టి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, తెలుగుదేశం పార్టీ తరఫున, గవర్నమెంట్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అందరి షాపుల వాళ్ళకి, ఎవరైతే బయటకు ఎంకరేజ్ చేశారో మీరు మీరే తీసేసి మీరు మీరే రోడ్డు కూడా నీట్గా చేయాలి. అట్లనే ఎవరైతే ఈ బండ్లు అమ్మేటోళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా రోడ్డు మీద పెట్టేది అమ్మేస్తాను, వాళ్ళు కూడా స్పేస్ అనేది క్రియేట్ చేస్తాం, వాళ్ళు కూడా అమ్ముకోవచ్చు. వాళ్ళందరూ కూడా తీసుకొని ఒక దగ్గర పెట్టి అక్కడే అక్కడే చేసేటట్టు చేస్తాం బండ్లన్నీ కూడా. లేకుంటే ఏంటంటే వచ్చిపోయేదానికి కూడా ఇబ్బందిగా ఉంది. అంటే వర్షం పడేటప్పుడు కూడా నీళ్ళు అవుతాయని చెప్పారు. అవన్నీ కూడా రెక్టిఫై చేసి చేయమని చెప్పాం. అవన్నీ కూడా ఎస్టిమేట్ తయారు చేస్తాం. ఎస్టిమేట్ తయారు చేసిన తర్వాత అవన్నీ కూడా పనులు ప్రారంభిస్తాం జరుగుతుంది. ఇంకా ఎస్టిమేట్ చేయాల్సిన గవర్నమెంట్ కదా, నాకు 100% ఎస్టిమేట్.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి శరత్ ఏఐఎస్ కుటుంబ సభ్యులతో విచ్చేశారు. వారికి దేవస్థానం ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. దర్శనం అనంతరం ఆలయ అధికారులు స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు, పండితులు వేద ఆశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి మరియు ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీదేవాదే పునర్నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య జీతో వాదః క్షేమమేవానందరాయాయ సర్వస్తోమోదినాత్ర ఉత్తమ సర్వమేవ ఆప్నోతి సర్వం జయతే. ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం నిత్య కళ్యాణం కరుణా వరుణాలయః శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి జ్ఞానప్రసూనాంబా సమేత.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంకు అనుబంధ ఆలయమైన శ్రీ విజ్ఞానగిరిపై వెలిసి ఉన్న శ్రీ కుమారస్వామి సన్నిధానంలో మహాకుంభాభిషేకం కార్యక్రమం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు సంబంధం గురుకుల్ కరుణాకరణ్ గురుకుల్ ఆధ్వర్యంలో వేద పండితులు, పురోహితులు పూర్ణాహుతి, ఇతర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఏఈఓ లోకేష్ రెడ్డి, ఏఈఓ హేమామాలిని, దేవస్థానం ముఖ్య అర్చక ఎస్ఎంకే శ్రీనివాస్ గురుకుల్, దేవస్థానం ప్రధాన అర సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో వాహన మండపంను ఆలయ అధికారులు ప్రారంభించారు. ముందుగా మండపంలోని వినాయక స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కలశ స్థాపన గావించి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు, హోమాలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండపాన్ని వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించారు. శివరాత్రి మరియు గ్రామోత్సవం సందర్భంగా ఈ మండపంలో స్వామి అమ్మవార్లను అలంకరించి అనంతరం పట్టణ పురవీధులలో ఊరేగిస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, వేద పండితులు పాల్గొన్నారు.
అఖండ విల్వకారణ్యే శ్రీమద్ దక్షిణానందే శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత సమస్త దేవీ దేవతా బ్రాహ్మణ హరిహ వ్యవహార శ్రీవాసుందర ఋగ్వేదోదయ ఋగ్వేద సమవే.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం సందర్భంగా భక్తులతో పోటెత్తింది. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీనితో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఇక మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Lokesh Reddy, AEO Vidyasagar, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, PRO Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ కుటుంబ సభ్యులతో విచ్చేశారు. వారిని దేవస్థానం డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. దర్శనం అనంతరం పండితులు ఆశీర్వచనాలు అందజేయగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం deputy EO NR Krishna Reddy, AEO Vidyasagar Reddy, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. రేణిగుంట మండలం మామునూరు సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని కేసు నమోదు చేసి సహాయక చర్యలు చేపట్టారు. రేణిగుంట కడప మార్గంలోని మామండూరు కుక్కలదొడ్డి జాతీయ రహదారిలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. జార్ఖండ్కు చెందిన ప్రైవేటు బస్సు తెలంగాణకు చెందిన కారును ఢీకొనడంతో కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా తీవ్ర గాయాలైన మరో నలుగురిని స్థానిక అమర హాస్పిటల్కు తరలించి కారులో ఇరుక్కుపోయిన మృతదేహాలను రేణిగుంట అర్బన్ పోలీసులు వెలికితీశారు. మృతి చెందిన అంజలిదేవి, సందీప్లు తెలంగాణ వాసులుగా గుర్తించారు. రేణిగుంట అర్బన్ ఎస్ఐ అరుణ్ కుమార్ రెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Sir sir.
వెనకుండింది రా ఆమె. ఆయన సీటు వెనకాల ఆమె వదులుకున్నట్టు మీ పక్కే ఉన్నట్టుండింది.
సరే కొంచెం వెనకాల మీడియానా?
వీడియో తీసి ఆమె వెనకాల ఉండింది. అసలు కారు దగ్గర పోయే ఛాన్సే లేదు. ఇట్లా మనం వచ్చిన తర్వాత కారు లాగింది, కారు వెళ్ళింది.
అంటే ఎంతగా అంటే కాబట్టి ఆడికి వెళ్ళలేదు, లేదంటే అంటే వీళ్ళు దర్శనాలు చేసే నిద్ర ఉండదు, అట్లే వస్తారు, ఎక్కేస్తారు, పెట్టుకోరు.
పొరపాటు అది వీళ్ళు డ్రైవర్లు పెట్టుకోరు కదా, ఓన్ వెహికల్స్ అన్నీ ఇదే ప్రాబ్లం. మొన్న కూడా.
tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో మూడవ రోజు ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నేలపట్టుతో పాటు 5 ప్రాంతాలలో ఫ్లెమింగో పక్షుల సందర్శన కోసం ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో బస్సులు ఏర్పాట్లు చేశారు. పలు సాంస్కృతిక ప్రదర్శనలు, వైజ్ఞానిక ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. పర్యాటకులు పక్షులను సందర్శించడంతో పాటు పులికాటు సరస్సులో బోటింగ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ రోజు జరగనున్న ముగింపు వేడుకల సందర్భంగా మంత్రి అనగాని సత్యప్రసాద్ హాజరు కానున్నారు. ఈ సందర్భంగా హీరోయిన్ కృతి శెట్టితో పాటు పలువురు సినిమా నటులు సందడి చేయనున్నారు. ధార్మిక క్షేత్రంలోని స్విమ్స్ ఆసుపత్రిలో డబ్బుకు చోటు లేదని, పేదలకు ఉచిత వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వాలని మాజీ కేంద్ర మంత్రి, సీనియర్ కాంగ్రెస్ నేత చింతామోహన్ tirupati లో అన్నారు. పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించడమే నిజమైన దైవత్వమని తెలిపారు. ప్రభుత్వ రుయా ఆసుపత్రిలో గుండె జబ్బుల విభాగాన్ని అందుబాటులోకి తేవాలన్నారు. tirupati లో అతిపెద్ద క్యాన్సర్ ఆసుపత్రిని నిర్మాణం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆశీర్వచనాలు పలికే టీటీడీ అర్చకులకు, భక్తులకు సేవ చేస్తున్న ఉద్యోగులు అనేక కష్టాలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలిపిరి నుంచి పేరూరు వరకు ఉన్న 400 ఎకరాల టీటీడీ భూములను ఇళ్ల స్థలాలకు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మానసిక ఉల్లాసానికి, శారీర దారుఢ్యానికి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని Tirupati municipal corporation mayor doctor Sirisha తెలిపారు. tirupati రూరల్ తుమ్మలగుంట మైదానంలో Bhashyam premier league zonal cricket tournament ప్రారంభించారు. టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మేయర్ శిరీష విచ్చేశారు. క్రీడాకారులను పరిచయం చేసుకుని టాస్ వేశారు. నర్సరావుపేట tirupati టీంల మధ్య ప్రారంభమైన మ్యాచ్ను మొదటి బంతిని కొట్టి మేయర్ ప్రారంభించారు.
మెల్లగా వేయండి మేడం.
ఇంకా ముందుకు వచ్చానా మీరేనా?
నమస్కారం. ఇవాళ తుమ్మలగుంట క్రికెట్ స్టేడియంలో భాష్యం ప్రీమియర్ లీగ్ T20 cricket టోర్నమెంట్ని ఇనాగ్రేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. సో భాష్యం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అకాడమిక్స్తో పాటు స్పోర్ట్స్ని కూడా ఈ లెవెల్లో ఎంకరేజ్ చేయడము, పిల్లల్ని స్పోర్ట్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నందుకు ప్రత్యేకంగా వాళ్ళని అభినందిస్తూ, ఇది వచ్చి రాయలసీమ జోనల్ వైజ్ ఇక్కడ జరుగుతూ ఉంది. ఆల్రెడీ స్కూల్ లెవెల్లో జరిగాయి. సో ఇక్కడ గెలిచిన వాళ్ళు సెమీస్కి మళ్ళీ ఫైనల్ మ్యాచ్ సెంట్రల్ పూల్లో ఆడేకే వెళ్తారు. సో ఎందుకంటే ఇప్పుడు ఉండే హెల్త్ ఇష్యూస్లో సెడెంటరీ లైఫ్ స్టైల్స్, పిల్లలు జంక్ ఫుడ్స్కి అలవాటు పడిన వాళ్ళు, స్పోర్ట్స్ని వాళ్ళు ఒక పార్ట్ ఆఫ్ కరికులం, అకాడమిక్స్లో ఒక పార్ట్ ఆఫ్ కరికులం చేసుకోవడం నిజంగా అవసరం కూడా. సో ఎంకరేజ్ చేస్తున్నటువంటి భాష్యం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ప్రతి ఒక్కరికి, వాళ్ళ మేనేజ్మెంట్ ప్రతి ఒక్కరికి కూడా అభినందిస్తూ, నన్ను ఇవాళ ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు.
The sound mind in a sound body అని, ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటారో, ఫిజికల్గా ఫిట్గా ఉంటారో అలాంటి వాళ్ళు మానసికంగా కూడా బలంగా ఉంటారనేది స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి ఒక ఇది. దాంతోపాటు ఏంటంటే అదే నానుడిని మన భాష్యం రామకృష్ణ గారు చైర్మన్ గారు నిజం చేస్తూ చదువులతో పాటు పిల్లలకు శారీరకంగా కూడా ఫిట్నెస్ ఉండాలనే ఉద్దేశంతో ఎవ్రీ ఇయర్ కూడా మనం జోనల్ స్పోర్ట్స్ మీట్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటాం. అందులో భాగంగా ఈ సంవత్సరం మనం భాష్యం ప్రీమియర్ లీగ్ అనే పేరుతోటి క్రికెట్ టోర్నమెంట్స్ నిర్వహించడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా ఫస్ట్ స్కూల్ లెవెల్లో పిల్లల్ని గేమ్స్ ఆడించాం. అక్కడి నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళని జోనల్ లెవెల్లో కాంపిటీషన్స్ పెట్టాం. జోనల్ లెవెల్ నుంచి ఒక కంబైన్డ్ టీం, అంటే ఇప్పుడు మన tirupati జోన్లో tirupati లో ఉన్నటువంటి 3 బ్రాంచ్లు వెంకటగిరి, నెల్లూరు, అలాగే మదనపల్లి, కాళహస్తి, పుంగనూరు, ఇవి tirupati జోన్లో ఉంటాయి. ఈ జోన్ల నుంచి ఉమ్మడి టీం ఒకటి సెలెక్ట్ అయింది. ఆ టీంకి మరియు నరసరావుపేట జోన్ అంటే గుంటూరు దగ్గర ఉన్నటువంటి నరసరావుపేట జోన్ నుంచి కూడా అక్కడి నుంచి కూడా పిల్లల్ని ఉమ్మడి టీంగా తీసుకొని రావడం జరిగింది. ఈ రెండు టీముల మధ్య ఈరోజు ప్రీమియర్ లీగ్ అనేది ప్రిలిమినరీ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ని ఇక్కడ సెలెక్ట్ అయినటువంటి పిల్లల్ని సెమీఫైనల్స్ తీసుకెళ్తారు. అక్కడి నుంచి సెలెక్ట్ అయిన పిల్లల్ని సెంట్రల్ లెవెల్లో జరిగేటువంటి ఫైనల్ మ్యాచ్కి తీసుకెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది.
తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శకుడు బాబీ, సంగీత దర్శకుడు తమన్, నటుడు అశ్విని బాబు తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం వారికి ఆలయ అధికారులు రంగనాయకుల మండపంలో తీర్థ ప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. బాలకృష్ణ హీరోగా నటించిన డాకు మహారాజు విజయవంతమైన సందర్భంగా శ్రీవారి ఆశీస్సుల కోసం తిరుమల వచ్చినట్లు మూవీ దర్శకుడు బాబీ వెల్లడించారు.
తిరుమల శ్రీవారిని బీజేపీ నేత కన్నా లక్ష్మీనారాయణ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం రంగనాయకుల మండపంలో తీర్థ ప్రసాదాలు అందజేయగా పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ కు నిధులు కేటాయించడంపై సంతోషం వ్యక్తం చేసిన ఆయన రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం అన్ని విధాలా తోడ్పడుతుందని అన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయానికి లేజర్ దీపాల వెలుగులు, లేజర్ షో ట్రైలర్ వర్షన్ ప్రదర్శించిన అధికారులు, హాజరైన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, ఇతర అధికారులు. రేణిగుంట సంతను సందర్శించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సంతకు మౌలిక సౌకర్యాలు కల్పిస్తానని హామీ. srikalahasti ఆలయంలో వాహన మండపం ప్రారంభం, ప్రత్యేక పూజల అనంతరం ప్రారంభించిన ఆలయ అధికారులు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati జిల్లా సూళ్లూరుపేటలో మూడవ రోజు కోలాహలంగా ఫ్లెమింగో ఫెస్టివల్, అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.